అందరికీ నమస్కారం. నా పేరు AnilkumarYadavDeshmukh. Welcome to our YouTube channel. అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి ఈ టాపిక్ PawanKalyan గారి మీదకి వస్తుంది అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేసిన. కాకపోతే ఈ రాయల్ కిరణ్ గారి విక్టిమ్ అయినటువంటి లక్ష్మి గారు నిన్న మీడియా ముఖంగా మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే కొంత వాస్తవం కూడా ఉన్నదేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎంతసేపు ఒకే ధోరణిలో ఒకే వైఖరిలో ఆలోచించకూడదు. PawanKalyan అభిమాని అయినంత మాత్రాన అతను ఏది చేసినా రైటు, అవతలలో ఏం చేసినా అది తప్పు అనే ఒక గుడ్డి నమ్మకం లేకపోతే ఒక ఆలోచన మైండ్లోకి వెళ్ళి తీసేయాలి ఫస్ట్. అది తీసేసి మనం ఎలాంటి పక్షపాతం లేకుండా ఆలోచిస్తే ఇందులో ఉన్న వాస్తవాలెంత అవాస్తవాలెంత అనేది మనం డిస్కస్ చేయగలుగుతాం. అంతేగాని PawanKalyan గారి మీద ఏ ఆరోపణ వచ్చినా అది అబద్ధం అని మాత్రం అనుకోకూడదు మనం, ఓకేనా? అవతల వాళ్ళు నాటకాలు ఆడుతూ ఉన్నారని చెప్పి కూడా మనం ముందే అనుకోకూడదు. సరే, విషయంలోకి వద్దాం. లక్ష్మి గారు ఏం మాట్లాడతారో చూద్దాం. మీరు ఈ వీడియో ఆల్రెడీ చూసే ఉంటారు, బట్ రిఫరెన్స్ కోసం వాడుతున్న ఈ వీడియోని చూడండి.
అంటే మీరు ఏం చెప్పితే అది చెల్లిపోతుంది. మీరు ఏం చెప్పినా ఒక మహిళ నోరెత్తిందంటే మీరు అణచేయడానికి ఎన్నైనా చేస్తారు. మీరు ఎంతకన్నా నీచానికి దిగజారిపోతారా మీరు? అసలు ఏం మనుషులయ్యా మీరంతా? అసలు ఎవరిని చూసుకొని మీకు ఇవంతా? ఇదే క్వశ్చన్ నేను అడిగా, ఎవరిని చూసుకొని అంటే అతను నాకు చాలాసార్లు చెప్పిన విషయం
ఒక ఆడపిల్ల మాట్లాడే ఆవేదనని మనం దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. అంటే ఆడపిల్ల అంటే పిల్లని కన్న తల్లి, చిన్నపిల్ల ఏం కాదు కానీ పిల్లల్ని కన్న తల్లి, తల్లి అయినంత మాత్రాన అబద్ధం చెప్తుందని మాత్రం మనం అనుకోకూడదు. ఎంత వాస్తవం ఉందనేది మనం డీప్గా డిస్కస్ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. సో
నోట్ చేసుకోండి. మిగతా మీడియా వాళ్ళు నోట్ చేసుకోకపోయినా నాకు పర్లేదు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో నేనే రిలీజ్ చేస్తాను. మా అధినేత
యాక్చువల్ నిన్నటిదాకా ఈవిడ మీద నేను కొంచెం కొద్దిగా భయం, కొంచెం నష్టపోయానే, అయ్యో నేను 1,20,00,000 పోయాయే నా దగ్గర నుంచి అని చెప్పి ఒక బాధితుల కళ్ళల్లో ఉండే బాధను చూసిన. నిన్న మాత్రం కొంత నిజాయితీని చూసిన. అంటే నిజాయితీతో కూడిన పొరలో పొగరో అనుకోవచ్చు. అది ఆవిడ కళ్ళల్లో నాకు కనిపించింది. అంటే నోట్ చేసే వాళ్ళు చేసుకోండి, లేకపోతే లేదు మీడియా వాళ్ళు రికార్డ్ చేసే వాళ్ళు ఉంటే చేసుకోండి, లేదంటే నా సోషల్ మీడియా అకౌంట్లో నేను వదిలిపెడతా అని చెప్పి చాలా నిజాయితీతోటి గర్వంతో మాట్లాడింది ఆవిడ,
మా అధినేత ఎవరైతే ఉన్నారో, నేను ఇప్పుడు కూడా చెప్తున్నానండి, నేను ఏ పార్టీ దాన్ని కాదు.
మా అధినేత.
నెక్స్ట్ కూడా చెప్తాను, నేను ఏ పార్టీ సంబంధించినది కాదు. నేను అక్కడి నుంచే చెప్పా, ఇంకొకరి గురించి నేను చెప్తాను. ఎక్కడి నుంచి చెప్పాను? జైపూర్లో మీకు నేను బయట నుంచి వస్తానే ఒక వీడియో రిలీజ్ చేశా. ఎవరి గురించి
జైపూర్ నుంచి నేను వస్తాను, మీకు కావాల్సిన వీడియోని నేను ఇస్తాను, మీ అందరికీ కంటెంట్ నేను అందిస్తాను, మీడియా ఛానల్స్కి పదే పదే రిపీటెడ్ మోడ్లో వేసుకోవడానికి కావాల్సినంత స్టఫ్ నేను ఇస్తాను అని ఆనాడే జైపూర్ నుంచే ఈవిడ చెప్పిందని చెప్తుంది ఇక్కడ.
చెప్తాను అనేసి.
నా దగ్గర ఆయనకి సంబంధించిన పెన్ డ్రైవ్ ఉంది, ఆయనకి సంబంధించిన డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. నేను ఏం చేసినా, నేను చంద్రబాబు నాయుడిని తిట్టచ్చు, జగన్మోహన్ రెడ్డిని తిట్టచ్చు, ఇంకొకరిని తిట్టచ్చు, నన్ను ఏమి అనడు.
Please note this point your honour. Okay, PawanKalyan pen drive Kiran Royal దగ్గర ఉందని కిరణ్ రాయల్ అనే వ్యక్తి తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అనొచ్చేయమని, లేకపోతే ఎక్స్ కాదు ప్రజెంట్ గర్ల్ ఫ్రెండా, పెళ్ళైన తర్వాత జరిగిన గర్ల్ ఫ్రెండ్, మరి ఏమంటారో సరే, ఒక అమ్మాయి కూడా కాదు, ఒక తల్లికి, ఒక అవ్వకి అతను PawanKalyan గారు మా అధినేత పెన్ డ్రైవ్ నా దగ్గర ఉన్నది కాబట్టి నేను ఎవరినైనా తిట్టొచ్చు ఈ ప్రపంచంలో, జగన్ రెడ్డిని నేను తిట్టొచ్చు, చంద్రబాబు నాయుడిని నేను తిట్టొచ్చు, మా అధినేత నన్ను ఏమనడు అని చెప్పి అంటుంది. దాన్ని మీడియా ఛానల్స్ పబ్లిష్ చేస్తారు. కాదండి, నాకు ఒక చిన్న సందేహం. PawanKalyan పెన్ డ్రైవ్ ఇతని దగ్గర ఉంటే ఇతను పవన్ కళ్యాణ్ని తిడితే అతను ఏమనకుండా ఉంటాడు, ఎందుకంటే నా పెన్ డ్రైవ్ ఉంది వీడి దగ్గర, నేను వీడి మీద యాక్షన్ తీసుకుంటే నా లీకేజీలు అయితే వీడియోలు మొత్తం అని చెప్పి బాధపడతాడు. జగన్ రెడ్డిని చంద్రబాబు నాయుడిని తిడితే PawanKalyan ఎందుకు మధ్యలో రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు? ఇప్పుడు జగన్ రెడ్డి చంద్రబాబు వీళ్ళు ఏం చేయాలా? వాళ్ళని కిరణ్ రాయల్ తిడితే ఏమరా నీది ఏ పార్టీరా బోకు, నువ్వు మమ్మల్ని తిడతావరా, నీ బతికెంత, నీ స్థాయి ఎంత, నీ లెక్క ఎంతరా అని చెప్పి వీళ్ళు అతని మీద యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు కిరణ్ రాయల్ దగ్గర ఉన్న లీకుడు వీడియోలు జగన్ రెడ్డియా, చంద్రబాబు నాయుడియా, PawanKalyan అని నాకు అర్థం కావట్లా. Simple thing. ఇప్పుడు నా దగ్గర ఒకడి నిజస్వరూపమో, లేకపోతే ఒకడు డబ్బులు తీసుకునేదో, లేకపోతే ఒకడు ఇంకేదో దొంగతనమో ఏదో లంగతనమో చేసిన వీడియో నా దగ్గర ఉంటే నేను వాడిని బ్లాక్మెయిల్ చేస్తా, నేను వాడిని టార్గెట్ చేస్తా, వాడిని మీడియాలో ఏకి పారేస్తా. అంతేగాని ఆడి వీడియోలు నా దగ్గర పెట్టుకుని నేను ఇంకొకరిని ఏకి పారదెంగితే వాడు వచ్చి నన్ను ఇంగడా. Simple thing. నా దగ్గర ఎవరి వీడియోలు ఉన్నాయో నేను వాడిని తిడతా, వాడు పడతాడు, ఎందుకంటే వాడిని ఎక్కడ భాగవతం బయటకు వస్తుందో అని చెప్పి. జగన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఎందుకు సైలెంట్గా ఉంటారు? వీళ్ళని తిడితే అతను ఎందుకు సేవ్ చేస్తాడు? ఒకవేళ ఇతని దగ్గర నిజంగా PawanKalyan వీడియోలు ఉంటే ఇతను పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయొచ్చు కదా డైరెక్ట్గా. ఇక తిట్టాల్సింది ఎవరిని? ఒరే నువ్వు బోకు పని చేసినవురా మిస్టర్ PawanKalyan, నీ బోకు వీడియోలు నా దగ్గర ఉన్నాయి పెన్ డ్రైవ్లో, కాబట్టి నువ్వు అన్నీ మూసుకొని కూసో, నువ్వు ఈ తప్పు చేసినావు, ఇది తిన్నావు, అది తిన్నావు, అది చేసినావు, ఇది చేసినావు, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయాలి మీడియా ముఖంగా వచ్చి. అది మానేసి జగన్ రెడ్డిని టార్గెట్ చేయడం ఏంది, చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయడం ఏంది, వాళ్ళని టార్గెట్ చేస్తే ఈయన రక్షించడం ఏంది?
ఎక్కడో కొడతాను సీనా నాకు ఇది. మాట్లాడు.
నన్ను ఏమి అనడు అనే ధీమా అతను నాతో ఎన్నోసార్లు చెప్పాడు. నా వెనక
ఇప్పుడు నువ్వెనక
ఉన్నాడు.
అతని వీడియోలు పెట్టుకొని వీళ్ళని తిడితే అతను నా వెనకున్నాడు అనుడు ఏంది నాకు అసలు నాకు ఏం అర్థం కావట్లే. ఇక్కడ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసినప్పుడు అతను ఇతను ఎందుకు వెనక ఎందుకుంటాడు అసలు? ఇప్పుడు నన్ను ఒకడు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే వాడు నా నుంచి ఏమన్నా నన్ను బయట పెడతాడేమో, నా దగ్గర నుంచి డబ్బులో గిబ్బులో ఏమన్నా ఉంటే నేను ఇవ్వగలుగుతా. వాడు ఓనోనో చుట్టుపక్కల సీఎంలు పిఎంలు తిడతా అంటే నేను ఎక్కడ రక్షించి సత్తా? నేనేం చేస్తా? ఎవడేం చేస్తాడు అప్పుడు? ఈ మాత్రం సెన్స్ లేకుండా ఎట్లా మాట్లాడతారు? కూర్చో బాల్దా. ఇప్పుడు నువ్వు న్యాయం చెప్పాలు.
చెప్పు.
PawanKalyan వీడియోలు పెన్ డ్రైవ్లో ఉన్నాయని కిరణ్ రాయల్ అనేటోడు ఈ లక్ష్మితోటి చెప్పిండట,
ఏం వీడియోలు?
ఏదో PoonamKaur తోటి ప్రైవేట్ వీడియోలు.
హుహు.
ఆ వీడియోలు ఉన్నప్పుడు ఈ కిరణ్ రాయల్ అనేటోడు PawanKalyan వీడియోలు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి వీడు ఏం చేస్తాడు? పవన్ కళ్యాణ్ని బ్లాక్మెయిల్ చేస్తాడు. PawanKalyan దగ్గర నుంచి డబ్బులు దోపడమో లేకపోతే ఇంకేదో తీసుకోవడమో ఇంకేదో ఆశించడమో చేస్తాడు. PawanKalyan టార్గెట్ చేస్తాడు మీడియాలో, ఎందుకంటే PawanKalyan వీక్నెస్ ఇతని దగ్గర ఉంది కాబట్టి.
అవునా?
వీడు పోయి జగన్ రెడ్డిని, రోజాని, చంద్రబాబు నాయుడిని తిడతాడు, దానికి PawanKalyan సపోర్ట్ చేస్తాడట. అసలు ఏమన్నా సెన్స్ ఉందా? ఏమన్నా బుర్ర ఉందా దాంట్లో? ఏమన్నా కొంచెం అయినా ఈ మీ
పెండుంది. బుర్ర కాదు. బుర్రలో పెండుంది. ఆవు పేడ.
ఆగుపేడా ఎన్నోసార్లు చెప్పిండట.
అతను నాతో ఎన్నోసార్లు చెప్పాడు, నా వెనకాల అయి ఉన్నాడు.
ఇగో
నిజంగా ఉన్నారా PawanKalyan గారు? నేను అడుగుతున్నాను. నేను ఇప్పుడు మిమ్మల్ని అడిగాను, దండం పెట్టి అడిగాను, అన్నా నేను ఒక ఆడపడుచు బాధపడుతుంది, బయట వచ్చాను, దండం పెట్టి అడిగాను, నాకు న్యాయం చెయ్యండి అంటే మీరు సపోర్ట్ చేశారో లేదో నాకు తెలీదు. ఎవరి సపోర్టు లేకుండా అతను నన్ను ఇంత త్వరగా పెట్టి తీసుకెళ్ళాడు అంటే నేనైతే నమ్మను.
దీనికి నిజంగా నిన్నటి దాకా నాకు కొంచెం బాధ ఉండేది. సరే ఏ ఆడపిల్ల అయినా ఆడపిల్లే కదా అని చెప్పి అనుకున్నా, ఏ పిల్లల తల్లి అయినా పిల్లల తల్లే కదా అనుకున్నాలే, నేను కాదనట్లేను. కానీ ఇప్పుడు రాయల్ ఇన్ఫ్లుయెన్స్ చేసి నిన్ను, ఇప్పుడు నీవు కిరణ్ రాయల్ కలిసి మీరు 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 కలుసుకున్నారు, ఆ వీడియోలు నీ దగ్గర ఉన్నాయి, నువ్వు ఇంకా లీకులు చేస్తా అంటాను. PawanKalyan లీకుడు వీడియో పూనం కౌర్ది కిరణ్ రాయల్ దగ్గర ఉంది, నువ్వు కిరణ్ రాయల్ కలిసి కప్లింగ్ అయింది నీ దగ్గర ఉంది. అంటే PawanKalyan నిన్ను మచ్చిక చేసుకొని ఆ కిరణ్ రాయల్ దగ్గర నువ్వు చేసిన భాగోతం, అంటే మీరు కలిసిన ప్రైవేట్ వీడియోని PawanKalyan పెన్ డ్రైవ్లోకి తీసుకొని, రే నన్ను నువ్వు బ్లాక్మెయిల్ చేస్తాను, నా వీడియోని పట్టుకొని PoonamKaur తోటి ఉన్నది నీ వీడియో, నువ్వు లక్ష్మితోటి ఉన్న వీడియో నా దగ్గర ఉన్నదిరా, దొరికేవరా ఇన్నాళ్లకు అని చెప్పి PawanKalyan నిన్ను ఆయుధంగా చేసుకొని కిరణ్ రాయల్ని ఇరికియొచ్చు కదా, ఆ అవకాశం ఉన్నది కదా.
పాయింటా కాదా నేను చెప్పేది? నిజమా కాదా? తర్వాత
ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఇలా తీసుకెళ్ళడం జరగదు. ఏ ఇన్ఫ్లుయెన్స్ పెట్టాడు? ఎవరు సపోర్ట్ చేశారు అతనికి? ఎవరున్నారు అతని వెనకాల? ఇంతమంది అమ్మాయిల్ని
కిరణ్ రాయల్ అనగా ఎవరూ లేరంట నువ్వు. మరి ఎవ్వరూ లేనోడి దగ్గరికి PawanKalyan పెన్ డ్రైవ్ వచ్చిందా? PawanKalyan లాంటి ఒక కనీసం అతన్ని చూడాలంటే నెలల తరబడి మనం తెచ్చుకోవాలి అపాయింట్మెంట్, ఆయన దొరికిద్దన్న గ్యారంటీ లేదు. అలాంటి వాడి ప్రైవేట్ వీడియోని కిరణ్ రాయల్ లాంటి సామాన్యుడి దగ్గరికి, కనీసం లక్ష్మి అయిన నిన్ను కిరణ్ రాయల్ అరెస్ట్ చేయడానికా లేకపోతే ఏదో సంథింగ్ నువ్వు అరెస్ట్ అయిందనుకో, దాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేంత శక్తి లేని కిరణ్కి PawanKalyan లాంటి వ్యక్తి, హై బిగ్గెస్ట్ పర్సనాలిటీ, అలాంటోడి వీడియో వచ్చిందని నువ్వే చెప్తున్నావు. ఇతని నెట్వర్క్ ఎట్లా తక్కువ ఉన్నట్టు అసలు నాకు అర్థం కాదు. అసలు PawanKalyan పెన్ డ్రైవ్ ఎట్లా వచ్చింది నేను దగ్గర నాకు అర్థం కాదు. ఫస్ట్ థింగ్ నా $1 మిలియన్ క్వశ్చన్. ఇప్పుడు నీ పెన్ డ్రైవ్ కిరణ్ రాయల్ దగ్గరికి పోయిందంటే అర్థం, ఎందుకంటే మీరిద్దరు కప్లింగ్ అయ్యింది కాబట్టి. PawanKalyan PoonamKaur కలిసింది కిరణ్ రాయల్ దగ్గరికి ఎట్లా వస్తుంది అసలు? అంటే ఈయన పోయి షూట్ చేసుకొని వచ్చిండా నాకు అర్థం కాదు. లేకపోతే PawanKalyan వాట్సాప్లో షేర్ చేసిండా, ఇగోరా చూడరా నేను PoonamKaur ఎట్లా కలిసినా మీ ఇద్దరు అని చెప్పి షేర్ చేసిండా? లేకపోతే PoonamKaur వచ్చి కిరణ్ రాయల్కి ఇచ్చిందా? ఏం మాట్లాడతారు అసలు?
చేస్తున్నావే నువ్వు అని అడిగితే, నేను చెప్తున్నాను కదా, ఎవరేం చేస్తారు నన్ను, నేను ఆయన్నే బ్లాక్మెయిల్ చేస్తాను, నేను నువ్వెంత నాకు అంటాడు.
ఇప్పుడు నేను కూడా జనరల్గా నా ఫ్రెండ్స్ తోటో లేకపోతే మా వాళ్ళతోటో నేను సిట్టింగ్ చేసినప్పుడు
మేము కూడా చేస్తాం. పిఎం బ్లాక్ మెయిల్. పిఎంని చేస్తాం మేము బ్లాక్ మెయిల్.
ఇప్పుడు నేను కూడా ఇప్పుడు PawanKalyan గారు అంటే నాకు ఇష్టం, ఆయనతో నేను ఒకసారి ఫోటో దిగొచ్చిన, నేను గట్టిగా ట్రై చేస్తే ఆయన కలవగలుగుతా, ఆ సోర్స్ నాకు ఉన్నది. కాబట్టి నేను కూడా నా ఫ్రెండ్స్ తోటి కానీ లేకపోతే నాకు తెలిసిన ఆడోళ్ళతో కానీ, ఏహా PawanKalyan ఏముంది ఏహా అని ఆయన కలిసిన వీడియోలు నా దగ్గర బోల్డ్ అని ఉన్నాయని నేను కూడా చెప్తా. PawanKalyan సీక్రెట్లు చాలా ఉన్నాయి, PawanKalyan హీరోయిన్లు అందరితో అఫేర్ పెట్టుకున్నాడు, అవన్నీ నా దగ్గర ఉన్నాయి, నన్ను ఏం పీకలేడు PawanKalyan నేను కూడా చెప్తా. ఇప్పుడు వాళ్ళు కూడా మీడియా ముందుకు వచ్చి చెప్పాలా? అది నిజాలు అయిపోతాయా? అంటే ఎటు పోతుంది సమాజం? వేర్ is going అసలు society? Please think big, think big. సరిపోదు ఈ స్టఫ్, అసలు సరిపోదు. నువ్వు జైపూర్ నుంచి వచ్చింది ఈ స్టఫ్ ఇవ్వడానికా? సరిపోదు అస్సలు, సెట్ అవ్వలే.
బెదిరింపులు నాకొక్కదానికి కాదండి, బెదిరింపులు వాయిస్ రికార్డులో ఉన్నాయి. నా ఫోటో మార్ఫింగ్ చేసి ఇంకొక అమ్మాయి వదులుతాను నేను ప్రెస్ మీట్లో, నువ్వు నా పైన కంప్లైంట్ చేస్తావంటే నేను వదులుతాను ఈ ఫోటోని. ఎలా లక్ష్మి అంటుంది అమ్మాయి, ఏడుస్తుంది. నేను చెప్పా, నేను ఆ రోజు చెప్పాను కదమ్మా నీకన్నీ,
ఇప్పుడు మార్ఫింగ్ అయితే ఆ అమ్మాయి ఏడవాల్సిన పని లేదు. మార్ఫింగ్ ఫోటో అయితే అమ్మాయి ఏడవాల్సిన పని లేదు. ఒకవేళ ఆ అమ్మాయి జెన్యున్గా కిరణ్ రాయల్ తోటి టైఅప్ లింకప్ అయ్యిందనుకో, ఇక దానికి ఎవరు ఏం చేయలేరు. నేను ఇంతకాలం కొద్దిగా సాఫ్ట్గా మాట్లాడినా ఈ విషయంలో, సరే ఎవరికైనా పర్సనల్స్ ఉంటే వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు, డబ్బులు ఏదో సెటిల్ చేయండి కిరణ్ రాయల్ గారు అని చెప్పి నేను ఫస్ట్ వీడియోలో మాట్లాడినా.
నువ్వు ఆ రోజు నా మాట వినలా, ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావు, బాధపడకు ఏం కాదు అంటే, లేదు లక్ష్మి నేను ఇంత ఇది అనుకోలేదు నేను అని ఏడుస్తుంది. ఇక్కడ ఇంకో విషయం కూడా అండి, నాకు సార్ వాళ్ళు చెప్పారు ఇంతకుముందు, ఎవరు ఉమెన్ గురించి మాట్లాడకూడదు మేడం అనేసి. నేను ఎవరి గురించి తప్పుగా మాట్లాడడం లేదండి, ఇక్కడ వాస్తవాలు చెప్తున్నా,
ఎస్, అవునవును.
వాస్తవాలు మాత్రమే చెప్తున్నా.
అంటే PawanKalyan గారి పెన్ డ్రైవ్ ఉంది ఇది. ఇప్పుడు ఈవిడ ఈ మాటలు మాట్లాడిన దాన్ని PoonamKaur పెన్ డ్రైవ్ అని చెప్పి మాట్లాడుకోవచ్చు అన్నమాట అందరూ. That's the matter. ఓకేనా?
ఏం లేదు అక్కడ.
ఏం లేదు అక్కడ వీడియో లేవు, ఓన్లీ ఇప్పుడు నేను కూడా అంటా అబ్బా, ఇప్పుడు నేను అంతెందుకు PawanKalyan యాక్ట్ చేసిన ప్రతి హీరోయిన్ ఆయన సినిమాలో ఉన్న అందరితోని, సినిమా ఇండస్ట్రీలో ఉన్న అందరితో అతను అఫేర్ పెట్టుకున్నాడని నేను చెప్తా. నిజాలు అయిపోతాయా? అతని ఆ వీడియోలు నా దగ్గర ఉన్నాయని నేను చెప్తా. ఏదో తెలుసు కొంచెం కలిసిన కాబట్టి అది ఉంది కాబట్టి ఆ సోర్స్ ఏమంటారు ఉంది కాబట్టి ఆ అవకాశం నేను చెప్పగలుగుతా. చెప్తే నమ్మేస్తారు అందరూ. నమ్మినావంటే నువ్వు పిచ్చిదాని అన్నట్టు.
పిచ్చిది కాదనమాట. పిచ్చి
పవన్ చిరంజీవి అన్నట్టు చూసినావా, ఎరుపు అని, ఎరుపు ఎరుపు Red face, ఆ రెడ్ ఫేస్ అన్నట్టు అంతమించి ఏం లేదు ఇక్కడ.
ఎర్రి పువ్వు, red face.
దీన్ని పట్టుకొచ్చి ఎవడెవడో ఏదేదో మాట్లాడతాడు. ఆ పచ్చి పులుసు లాగాడు, అదే చింతపండుగాడు
చింతపండు గాడు, పచ్చిపులుసు గాడు అందరు కలిసి పోయి పప్పుచారు చేస్తారు.
పప్పుచారు చేసి తాగేస్తారు.